మహనీయుల్లారా, దండము మా దీనబంధులకు మహనీయుల్లారా, అందుకోండి పేదల దండాలు మహనీయుల్లారా. ఉద్యమాలకు బాటలేసి పోరుబాటకు రాగమయ్యి, పోరుబాటకు రాగమయ్యి, పోరుబాటకు రాగమయ్యి, గుండెలల్లో ఆహా, గుండెలల్లో ఓహో, గుండెలల్లో నిలిచిపోతారా మహనీయుల్లారా, చుక్కలయ్యి వెలుగుతున్నారా మహనీయుల్లారా, దండము మా దీనబంధులకు మహనీయుల్లారా, అందుకోండి పేదల దండాలు మహనీయుల్లారా. చీయన్న కులము నుండి విరజిమ్మిన కందివోలే, విరజిమ్మిన కందివోలే, విరజిమ్మిన కందివోలే, చీయన్న కులము నుండి విరజిమ్మిన కందివోలే, విరజిమ్మిన కందివోలే, విరజిమ్మిన కందివోలే, మనువాద సిద్ధాంతాన్ని మటుమాయం చెయ్యండని, మటుమాయం చెయ్యండని, మటుమాయం చెయ్యండని, బోధించు సమీకరించు పోరాడామని చెప్పి, పోరాడామని చెప్పి, పోరాడామని చెప్పి, భీమురావు ఆహా, భీమురావు ఓహో, భీమురావు అంబేద్కర్ అయ్యో మహనీయుల్లారా, శూద్రులకు సందామయ్యో మహనీయుల్లారా, దండము మా దీనబంధులకు మహనీయుల్లారా, అందుకోండి పేదల దండాలు మహనీయుల్లారా. ఆహా ఓహో ఓ అక్కలారా, ఓ తమ్ములారా, ఓ మేధావులారా, ఓ జ్ఞానులారా, ఓ చెల్లెల్లారా, ఓ అక్కలారా, వేదిక మీద ఉన్నటువంటి మహాజ్ఞానులారా, తందానా దేవనందనాన తరిగితగుం ధరిత. అయ్యా, ఏదో మారుమూల ఎల్లూరు గ్రామంలో పుట్టినటువంటి మహాజ్ఞాని అయినటువంటి మన కంటె నిరంజనయ్య సార్ గారు కాలగమనం పుస్తకాన్ని రాసిండు. ఆ కాలగమనం పుస్తకం ఏ విధంగా ఉంటే చదివితే మీకు తెలుస్తుంది, చెప్పితే కూడా మీకు తెలుస్తుంది. చెప్పనీకి సమయం లేదు, చదవనీకి బుక్కు లేదు, చదవనీకి ఓపెన్ లేదు. అందుకోసం ఏది ఏమైనా పెద్దలారా, తందానా దేవనందనాన తరిగితగుం ధరిత. రాజు మరణించు ఒక తార రాలిపోయే, సుకవి మరణించునొక తార గగనమెక్కి, రాజు జీవించు రాతి విగ్రహాలందు, సుకవి జీవించు, సుకవి జీవించు ప్రజల నాలుకలందు. కంటె నిరంజన గట్ల ఉండాలి. అందుకోసం నేను కంటె నిరంజన రాసినటువంటి కాలగమనం బుక్కై వస్తాను. నేను కాలగమనం బుక్కై వస్తాను. అందుకోసమే ఒక కవి అంటాడు, "Today is reader, tomorrow is leader. Today is reader, tomorrow is leader." ఇంట్లోకి వెలుతురు రావాలంటే కిటికీ తెరవాలి.
తెరవాలి. మీకు జ్ఞానం రావాలంటే కాలగమనం బుక్కు తెరవాలి, కాలగమనం బుక్కు తెరవాలి. అందుకోసం ఈ సమాజంలో రెండు ప్రధానమైనటువంటి ఆయుధాలు ఉన్నాయి. ఒకటి గన్ను, రెండోది పెన్ను. ఒకటి గన్ను, రెండు పెన్ను. గన్నులో తూటాలు అయిపోతే దానికి పనికిరాదు. పెన్నులో ఇంకున్నంత కాలం రాస్తే అది చరిత్ర కానవాళ్ళు అవుతుంది. ఇదే కాలగమనం, మన నిరంజన రాసినటువంటి పుస్తక కాలగమనం. అందుకోసం నేనే నేనే నేనేరా బుక్కును నేనురా, మీ లక్కును నేనురా. నేనే నేనే నేనేరా బుక్కును నేనురా, మీ లక్కును నేనురా. కాలగమనం నేనేరా, కాలగమనం నేనేరా, కంటే నిరంజనయ్య రాసి బుక్కును నేనురా. నేనే నేనే నేనేరా బుక్కును నేనురా, మీ లక్కును నేనురా. నేనే నేనే నేనేరా బుక్కును నేనురా, మీ లక్కును నేనురా. లాలి పాటల అమ్మనురా, బాధ్యత నేర్పే నాన్ననురా, బాధ్యత నేర్పే నాన్ననురా, బాధ్యత నేర్పే నాన్ననురా. నీవెన్నంటి ఉండే దోస్తునురా, నీవెన్నంటి ఉండే దోస్తునురా, నిరంజనయ్యను నేనేరా, నేనే నేనే నేనేరా బుక్కును నేనురా, నీ లక్కును నేనురా. నేనే నేనే నేనేరా బుక్కును నేనురా, నీ లక్కును నేనురా. తరగతి గదిలో విద్యార్థికి పాఠానవుతా పాఠానవుతా పాఠానవుతా, పాఠం చెప్పే పంతులుకేమో గైడు నవుతా గైడు నవుతా గైడు నవుతా, విశ్వజ్ఞానాన్ని అందిస్తా వివేకుడుగా మలుస్తారా. నేనే నేనే నేనేరా బుక్కును నేనురా, నీ లక్కును నేనురా. నేనే నేనే నేనేరా బుక్కును నేనురా, నీ లక్కును నేనురా. మసీదులో నా ఖురాను నవ్వుతా, చర్చిలో నా బైబిలు నవ్వుతా, చర్చిలో నా బైబిలు నవ్వుతా, చర్చిలో నా బైబిలు నవ్వుతా. గుడిలో నేను గీతనురా, నీ గుండెల్లో వెలిగే జ్యోతినిరా, నీ గుండెల్లో వెలిగే జ్యోతినిరా, నీ గుండెల్లో వెలిగే జ్యోతినిరా. కాలగమనని నేనేరా, కాలగమనని నేనేరా, కవితా సంపుటి నేనేరా, నేనే నేనే నేనేరా బుక్కును నేనురా, నీ లక్కును నేనురా. నేనే నేనే నేనేరా బుక్కును నేనురా, నీ లక్కును నేనురా.
అంబేద్కర్ చేతిల రాజ్యాంగాన్ని, పూలే చేతిల గులాముగిరిని, పూలే చేతిల గులాముగిరిని, పూలే చేతిల గులాముగిరిని. బుద్ధ ధమ్మ పదానిరా, దాసు క్యాపిటల్ నేనేరా. బుద్ధ ధమ్మ పదానిరా, దాసు క్యాపిటల్ నేనేనే. నిరంజనయ్య బుక్కునురా, కాలాగమనం నేనేరా, నేనే నేనే నేనేరా, బుక్కును నేనురా, నీ లక్కును నేనురా, నేనే నేనే నేనేరా, బుక్కును నేనురా, నీ లక్కును నేనురా. గిరగిర తిరిగే భూగోళాన్ని, అల్లంత దూరంలో ఖగోళాన్ని, అల్లంత దూరంలో ఖగోళాన్ని, అల్లంత దూరంలో ఖగోళాన్ని. కష్ట జీవుల చెమట చుక్కని, కష్ట జీవుల చెమట చుక్కని నిరంజనయ్య అల్లిన కవితా గానము నేనేరా, నేనే నేనే నేనేరా, బుక్కును నేనురా, నీ లక్కును నేనురా, నేనే నేనే నేనేరా, బుక్కును నేనురా, నీ లక్కును నేనురా. తాను నడుస్తున్నప్పుడు కాలి కింద నలిగి సీమ శబ్దాన్ని కనుగొన్నవాడే కవి. తాను నడుస్తున్నప్పుడు కాలి కింద నలిగిన సీమ శబ్దాన్ని కనుగొన్నవాడే కవి. వెలివాడ బాధలను గాథలను గానము చేయువాడే గాయకుడు. వట్టి పెట్టెల కింద చిట్లిన రక్తాన్ని, వట్టి పెట్టెల కింద చిట్లిన రక్తాన్ని తన మునివేళ్లతో స్పృశించువాడు రచయిత. కారుతున్న కన్నీటికి, కారుతున్న కన్నీటికి, చిట్లిన రక్తానికి కారణము అడుగువాడే, కారణము అడుగువాడే కవి. ఆ కవే కంటె నిరంజనుడు, ఆ కవే కంటె నిరంజనుడు. ఆయన రూపం నాకు జాషువా కనిపిస్తుంది. ఎందుకంటే జాషువా చాలా నల్లని వాడు, అందమైన వాడు, ఆరు అడుగులు ఆజానుబాహుడు. నల్లని వాడు, అందమైన, 6 అడుగులు ఆజానుబాహుడు. నిజంగా నిరంజన్ ఏమనుకోవద్దు, ఎందుకంటే అంత గొప్పగా రాణించాడని నేను చెప్తున్నాను. కమనీయమైన కంఠంబురా, కనువిందు చేసే రూపంబురా, కనువిందు రూపంబురా, కనువిందు చేసే రూపంబురా, కమనీయమైన కంఠంబురా, కనువిందు చేసే రూపంబురా, కమనీయమైన కంఠంబురా, కనువిందు చేసే రూపంబురా. కవితతో కవాతు చేసిండురా, కాలగమనము తాను రాసిండురా. కవితతో కవాతు చేసిండురా, కాలగమనము తాను రాసిండురా. కలకాలంబు గుర్తుండురా. శంకర్ గౌడ్ సార్, కలకాలము గుర్తుండురా, కవి పుంగవుడై నిలిచిండురా. కవిగారు మన కవిగారు రామన కవిగారురా, కంటే నిరంజను బహుజ్ఞానిరా. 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 ఎల్లూరులో పుట్టిండురా, ఎంతో ఎత్తుకు ఎదిగిండురా. ఎల్లూరులో పుట్టిండురా, ఎంతో ఎత్తుకు ఎదిగిండురా. చదువు విలువ బాగా తెలిసినోడురా, సవ్యసాచిగా తాను నిలిచిండురా. సవ్యసాచిగా తాను నిలిచిండురా, సవ్యసాచిగా నీవు నిలిచిండురా. గ్రామదర్శినితో వెలిగిండురా, గ్రామదర్శినితో వెలిగిండురా, గంభీరమైన స్వరం వాడురా. కవిగారు రామన కవిగారురా, కంటే నిరంజను బహుజ్ఞానిరా. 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 తేట తెలుగును తాను బోధించరా, తెలివితో పిల్లలను లాలించరా. తెలివితో పిల్లలను లాలించరా, తెలివితో పిల్లలను లాలించరా. విలువలు ఉన్న విజ్ఞానిరా, విలువలు ఉన్న విజ్ఞానిరా, విశ్వజ్ఞానాన్ని పంచిండురా, విశ్వజ్ఞానాన్ని పంచిండురా, విశ్వజ్ఞానాన్ని పంచిండురా. సామాజిక కార్యకర్తరా, సామాజిక కార్యకర్తరా, సాహిత్య అభిరుచి ఉన్నోడురా. కవిగారు రామన కవిగారురా, కంటే నిరంజను బహుజ్ఞానిరా. కవిగారు రామన కవిగారురా, కంటే నిరంజను బహుజ్ఞానిరా. కష్టాల నుండి వచ్చిండురా, కష్టాల నుండి వచ్చిండురా, కావిస్తూ చదువును చదివిండురా, కావిస్తూ చదువును చదివిండురా, కావిస్తూ చదువును చదివిండురా.
బిస్కెట్లు అయిపోయినాయా?
కండక్టర్ ఉద్యోగం అయ్యిండు ఆనాడు, కండక్టర్ ఉద్యోగి అయ్యిండు ఆనాడు. కలిసొచ్చి గురువుగా మారిండు ఈనాడు, కలిసొచ్చి గురువుగా మారిండురా. ఫ్యూచరు చెప్పిన టీచరు ఇతడురా, ఫ్యూచరు చెప్పిన టీచరు ఇతడురా. పూలే గొంతయ్యి నిలిసిండురా. కవిగారు రామన కవిగారురా, కంటే నిరంజను బహుజ్ఞానిరా. కవిగారు రామన కవిగారురా, కంటే నిరంజను బహుజ్ఞాని.
జై జై అంటూ ఉంటాడురా, జై జై అంటూ ఉంటాడురా, జన నినాదంబు చేస్తుంటాడు, జన నినాదంబు చేస్తుంటాడు, అందరిని చైతన్య పరుస్తుంటాడు, అందరిని చైతన్య పరుస్తుంటాడు, అంబేద్కర్ బాటన నడుస్తుంటాడు, అంబేద్కర్ బాటన నడుస్తుంటాడు, విశ్వ మహనీయుల చరితను చెప్పుతుంటాడు, మహనీయుల చరితను చెప్పుతుంటాడు, మహాజ్ఞానిగా నిలుస్తుంటాడు. కవిగారురా మన కవిగారురా, కంటె నిరంజను బహుజ్ఞానిరా, కవిగారురా మన కవిగారురా, కంటె నిరంజను బహుజ్ఞానురా, ఊరూర బోధన చేస్తుంటాడు, ఉల్లాస విద్య పరుస్తుంటాడు, ఉల్లాస విద్య పరుస్తుంటాడు, ఉల్లాస విద్య పరుస్తుంటాడు, ఉపన్యాసముతో బోధిస్తూ ఉంటాడు, ఉపన్యాసముతో బోధిస్తూ ఉంటాడు, భక్తుని బోధనలు బోధిస్తాడు, బుద్ధి జ్ఞానుగా జనులను మారుతుంటాడు. కవిగారురా మన కవిగారురా, కంటె నిరంజను బహుజ్ఞాన, కవిగారురా మన కవిగారురా, కంటె నిరంజను బహుగారిరా, నాటికలు శతకాలు రాసిండురా, నలు దిక్కులకు తాను తెలిసిండురా, నాటికలు శతకాలు రాసిండురా, నలు దిక్కులకు దెన్ని రాసిండురా, ఆవర్లు ఎన్నో పొందిండురా, అలు పెరగని జ్ఞాన దివిటితడురా, అలు పెరగని జ్ఞాన దివిటితడురా, అలు పెరగని జ్ఞాన దివిటితడురా, సత్యశోధకును బోధించరా, సత్యశీలుడై జ్ఞానించరా, సత్యశీలుడై జ్ఞానించరా, సత్యశీలుడై జ్ఞానించరా. ఇద్దరు పిల్లలకు తండ్రి ఇతడురా, ఇద్దరు పిల్లలకు తండ్రి ఇతడు, శారదమ్మకు పెనిమిటి ఇతడురా. కాదురా కంటె నిరంజను బహుజ్ఞానిరా, కవిగారు కవిగారురా, కంటె నిరంజను బహుజ్ఞానిరా, కంటె నిరంజను బహుజ్ఞానిరా. మిత్రమా, ఇదే నా అభినందనలు, కృతజ్ఞతలు. ఎందుకంటే ఆ పాటలు ఆ ఫోటోలు చాలా అద్భుతమైనటువంటి ఉన్నాయి. అందుకంటే ఆ thank you, congratulation.
అమ్మా.